రెడ్డియా నాయక్, నా పేరు రెడ్డియా నాయక్. రెడ్డియా నాయక్ అయితే ఇప్పుడు congress పార్టీ అధ్యక్షుడు. ఇంతకుముందు నేను నీటి సంఘాలు చేసిన, నీటి సంఘాలు చేసి దిగిపోయిన తర్వాత మళ్ళీ నిలబెట్టి ఏకాగ్రంగా చేసారు నాకు పార్టీ గ్రామ అధ్యక్షుడు. అయితే చేసిన తర్వాత ఇప్పుడు అయిపోయింది. గ్యారంటీలు అంటే ఇప్పుడు గ్యారంటీ బస్సు పెరిగి వచ్చింది, కరెంటు బిల్లు పెరిగి వచ్చింది. ఇంకా ప్రతి ఈ రెండే వచ్చింది, ఇంక ఏది రాలేదు. ఇంకా అంతవరకు ఇంకా అమ్మ జాతర గ్యాస్ అయితే రాలేదు. ఇంకా అంతవరకు చేత మరి అవుతుందో కాదో తెలియదు.
ఊళ్ళో జాతర విశేషాలు ఏంది?
జాతర శీతల భవాని చేస్తున్నాం, శీతల భవాని చేస్తున్నాం సార్. శీతల భవాని అందరం కలిసి పండుగ చేస్తున్నాం, అంతా చేస్తున్నాం.
పండుగ విశేషాలు ఎప్పటి నుంచి జరుగుతుంది ఆ పండుగ?
ఫస్ట్ నుంచి ఎప్పటి మన తాత ముత్తాతల నుంచి జరుగుతుంది ఇది. ఇప్పుడు ఏం కాదు, కొత్తగా ఏం పుట్టలేదు, తాత ముత్తాతల నుంచి జరుగుతుంది, మా చిన్న పుట్టిన కాడ నుంచి. అది విశేషం.
congress పార్టీ 6 గ్యారెంటీల పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏం పథకాలు అమలు చేసింది?
అమలు చేసింది ఇప్పుడు బస్సుది అమలు చేశారు, గ్యాస్ ఒకటి, గ్యాస్ రాలేదు ఇంకా. ఇది ఏది మనం ఇల్లు పన్ను, కరెంటు బిల్లు అది అడిమడికి తిరిగి వస్తుంది.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉన్నది?
సర్పంచ్ ఇక్కడ కొత్తగా పోయింది దానికి.
మాజీ సర్పంచ్
మాజీది ఇప్పుడు ఏం జరగట్లేదు, ఏం నడవట్లేదు ఇప్పుడు.
ఎట్లా చేసిండు అభివృద్ధి? ఎట్లా చేసిండు? ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చిండు?
ఆయన అప్పట్లో బాగానే చేసిండు, ఒక విధంగా బాగానే చేసిండు. ఒక రకంగా ఊళ్ళో సీసీ రోడ్లు, ఈ బోర్లు అట్లా వేసారు.
ఏమేమి వేసిండు ఊళ్ళో?
అట్లా ఇంకా ఏమి
గత పాలనలో మీకు గిరిజన బంధు ఏమైనా ప్రవేశపెట్టిరా?
ఏం లేదు సార్, ఏం లేదు, ఎగ్జామ్ ఏం లేదు, ఇంకంతే.
రానున్న సర్పంచ్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
సూచనలు అంటే ఇంకేం సూచనలు ఉన్నాయి, మనకేం చెప్తారు వాళ్ళు? ఏం చెప్పట్లేదు మనకి సూచనలు. ఏం చెప్తారు మనకు సూచనలు? ఏం చెప్పరు.
ఇప్పుడు congress గవర్నమెంట్
చేస్తుంది, చేసిన తర్వాత అయిద్ది, మొత్తం అయిపోద్ది. ఈ రేపు డిసెంబర్లో, ఆగస్టులో మరి మా కాపులోని మాఫీ చేస్తాన్నాడుగా, అవి కూడా చేస్తాడు. ఇవన్నీ అన్నీ ఏముంది,
బ్యాంకు రుణాలు ఇట్లా ఇప్పుడు
బ్యాంకీ రుణాలు కూడా చేస్తాన్నాడు, చేస్తాను అంటున్నాడు. బ్యాంకు అయిద్ది, మనం కూడా చెప్పింది అయిద్ది. ఇంకేంది 6 గ్యారెంటీలు ఏముంది, ఇంకా రెండే వచ్చినాయి మనకి. ఏమొచ్చినాయి సార్? ఇంకా
ఇక్కడికి ఉత్తమ్ కుమార్ గారు మీ మంత్రి గారు ఎప్పుడన్నా వచ్చారా మరి?
వస్తున్నాడు.
ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు ఏమైనా చేసిండా?
చెప్పి మన రోడ్డు వచ్చి గుండ్లపాడికి దాని చెరువు తండకి డాంబర్ రోడ్డు వేస్తుంది.
ఎన్ని కోట్ల బడ్జెట్?
అది 2.5. 2.5.